మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో దివ్యాంగులకు UDID కార్డులను డైరెక్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. UDID card అంటే యూనిక్ డిజబిలిటీ ఐడెంటిటీ కార్డు. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము సంయుక్తంగా వికలాంగులకు జారీ చేస్తున్నటువంటి డిజబిలిటీ సర్టిఫికేట్. ఈ డిజబిలిటీ సర్టిఫికేట్ అనేది 2025 మార్చి 1 నుంచి డైరెక్ట్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక ముందు ముందు ఈ డిజబిలిటీ సర్టిఫికేట్ మరియు UDID card కలిగినటువంటి వారికే ఉద్యోగాలలో అవకాశాలు అనేది కల్పించడం జరుగుతుంది. సంక్షేమ పథకాలలో అవకాశాలు కల్పించడం అనేది జరుగుతుంది. ఇది మీకు అనేక వీడియోల్లో తెలియజేశాను. అయితే చాలామంది సార్ ఈ యూడిఐడికి eKYC తప్పనిసరి అని అంటున్నారు. అసలు ఈ eKYC అంటే ఏంటి? ఈ ఈకేవైసీని ఎవరు చేసుకోవాలి, ఎవరు చేసుకోవాల్సిన అవసరం లేదు, ఏ విధంగా eKYC చేసుకోవాలి, ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో ద్వారా తెలియజేయగలరు అని మన మిత్రులు చాలామంది కోరడం అనేది జరుగుతుంది. ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా eKYC అంటే ఏంటి, ఈ ఈకేవైసీని ఎవరు చేసుకోవాలి, ఎవరు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు, ఏ విధంగా చేసుకోవాలి అన్న పూర్తి వివరాలను మీకు తెలియజేస్తాను. దివ్యాంగులకు సంబంధించి తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ నుంచి కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, ఎలాంటి ఉద్యోగ అవకాశాలకు సంబంధించినటువంటి సమాచారం కానివ్వండి, వెల్ఫేర్ స్కీమ్స్కు సంబంధించినటువంటి లేటెస్ట్ సమాచారం కానివ్వండి, ఏది వచ్చినా కానీ Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికే సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు లైక్ చేయండి. ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి వాళ్ళు తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే కేవైసీ అంటే ఏంటి అంటే, కేవైసీ అంటే నౌ your customer, ఇతను మా కస్టమరు అని అర్థం కేవైసీకి. అయితే eKYC అంటే ఎలక్ట్రానిక్ now your customer. ఇది ఆన్లైన్లో జరుగుతుంది. ఈ కేవైసీని కానివ్వండి, ఈకేవైసీని కానివ్వండి, ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకు తీసుకువచ్చింది అంటే వ్యక్తుల యొక్క నిజమైన గుర్తింపును ధృవీకరించుకోవడానికి ఈ ఈకేవైసీని తీసుకురావడం అనేది జరిగింది. అంటే నిజమైనటువంటి గుర్తింపును అంటే ఇక్కడ చాలామంది మోసాలకు పాల్పడుతూ, అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఉంటారు. దీనిని నివారించడానికే వ్యక్తుల యొక్క గుర్తింపును ధృవీకరించడం eKYC ద్వారా జరుగుతుంది. ఇది eKYC అంటే. ఇక్కడ మనకు udid card eKYC ఎందుకు అవసరం అవుతుంది అంటే ఇక్కడ ఈకేవైసీలో అనేక రకాలు ఉంటాయి. ఇప్పుడు మనకు బ్యాంక్ అకౌంట్ eKYC అంటారు. మనకు బ్యాంక్ అకౌంట్ ఉంటుంది. బ్యాంక్ అకౌంట్ eKYC అంటే ఏంటి? మన బ్యాంక్ అకౌంట్ నెంబర్కు మన ఆధార్ కార్డును లింక్ చేయడము, మన ఫోన్ నెంబర్ను లింక్ చేయడము. ఈ విధంగా లింక్ చేయడాన్నే బ్యాంక్ అకౌంట్ eKYC అంటారు. ఇక రేషన్ కార్డ్ eKYC అని కూడా మొన్నటిదాకా మనము చేసుకున్నాం. అయితే రేషన్ కార్డ్ eKYC అంటే ఏంది? రేషన్ కార్డు కలిగినటువంటి వాళ్ళు ఆ రేషన్ కార్డులో పేర్లు ఉన్నటువంటి కుటుంబ సభ్యుల అందరి ఆధార్ కార్డులను రేషన్ కార్డుకు లింక్ చేయడము, లింక్ చేశాము కూడా. ఈ విధంగా చేయడాన్ని రేషన్ కార్డు eKYC అంటారు. ఇక ఆధార్ కార్డు eKYC కూడా ఉంటుంది. ఆధార్ కార్డు eKYC అంటే ఏంటి అంటే ఆధార్ కార్డుకు తప్పనిసరిగా మొబైల్ నెంబరు లింక్ చేసి ఉండాలి. ఈ లింక్ చేయడాన్ని ఆధార్ eKYC అంటారు. ఈ విధంగా ఇక్కడ ఆధార్ కార్డును ఇక్కడ బ్యాంక్ అకౌంట్లకు కానివ్వండి, ఇక్కడ రేషన్ కార్డుకు కానివ్వండి, ఆధార్ కార్డుకు కానివ్వండి, ఏ విధంగా అయితే లింకప్ చేసుకుంటామో అదేవిధంగా మనకు UDID card కూడా ఇక్కడ ఆధార్ కార్డును మొబైల్ నెంబర్ను లింక్ చేసుకోవడానికే ఈ ఈకేవైసీని కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం అనేది జరిగింది. ఇది తప్పనిసరి చేసింది. UDID గైడ్లైన్స్లో పేర్కొన్నది ఏంటంటే UDID కార్డుకు తప్పనిసరిగా ఆధార్ కార్డును జత చేయవలసి ఉంటుంది, లింక్ చేయవలసి ఉంటుంది అని ఇక్కడ UDID గైడ్లైన్స్లో పేర్కొనడం అనేది జరిగింది. అయితే గతంలో ఉండేది కాదా అంటే గతంలో ఉండేది, కానీ మ్యాండేటరీ కాదు, తప్పనిసరి కాదు. అవసరమైతేనే, మీకు ఇష్టం ఉంటేనే ఆధార్ కార్డును లింక్ చేసుకోండి, లేకపోతే లేదు అనేవారు. కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మార్చి 1, 2025 నుంచి UDID కార్డులను డైరెక్ట్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ డైరెక్ట్గా ఇచ్చే సందర్భంలో ఇక్కడ ఆధార్ కార్డు లింక్ను తప్పనిసరి చేయడం అనేది జరిగింది. దీనినే eKYC అని అంటారు. ఇక మనకు సదరం ఎప్పుడు వచ్చింది అంటే సదరము 2010 తర్వాత రావడం అనేది జరిగింది. సదరానికంటే ముందు మీ అందరికీ తెలుసు, మాన్యువల్ పద్ధతిలో వికలాంగుల ధృవీకరణ పత్రాలను ఇష్యూ చేయడం అనేది జరిగింది. ఒక ప్రొఫార్మా ఉండేది. ఆ ప్రొఫార్మా మీద ఒక ఫోటో అతికించుకొని మనకు సంబంధిత ఆర్థోపెడికల్లీ డాక్టర్ కార్డుకో, ENT doctor కార్డుకో, ఇక్కడ మనకు కళ్ళకు సంబంధించిన డాక్టర్ కార్డుకో వెళ్తే ఆ డాక్టర్ పరిశీలించి పర్సంటేజ్ చేసి ఆయన సంతకం పెట్టి, ఆ తర్వాత ఆ హాస్పిటల్ యొక్క సూపరింటెండెంట్తో సంతకం పెట్టించి ముద్రలు వేసి మనకి ఇచ్చేవారు. ఆ మాన్యువల్ సర్టిఫికేట్నే మనం 2010 వరకు ఉద్యోగ అవకాశాల్లో కానివ్వండి, ఇక్కడ సంక్షేమ పథకాల్లో కానివ్వండి మనము ఉపయోగించుకున్నాము. ఇక 2010 తర్వాత మనకు ఈ మాన్యువల్ సర్టిఫికేట్ స్థానంలో సదరం సర్టిఫికేట్ రావడం అనేది జరిగింది. ఈ సదరం సర్టిఫికేట్ ఆన్లైన్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈ సదరం సర్టిఫికేట్కు 2010 తర్వాత 2010లో కానివ్వండి, 11లో కానివ్వండి, 12లో కానివ్వండి, 13లో కానివ్వండి, ఈ విధంగా 4-5 సంవత్సరాలు సదరం సర్టిఫికేట్కు ఆధార్ కార్డును లింకు చేయలేదు. సదరం సర్టిఫికేట్కు ఆధార్ కార్డును లింక్ చేయడము మ్యాండేటరీగా కూడా తెలంగాణ గవర్నమెంటు పేర్కొనలేదు. తప్పనిసరిగా లింక్ చేయాలని రూల్ ఏమీ లేదు. కాబట్టి ఇక్కడ చాలామందికి సదరం సర్టిఫికేట్లు కలిగినటువంటి వాళ్ళకి ఈ సదరం ప్రారంభమైనటువంటి 3-4 సంవత్సరాల్లో ఆధార్ కార్డును లింక్ చేయలేదు. ఆ తర్వాత చాలామందికి ఆధార్ కార్డులను లింక్ చేశారు. కానీ ఇంకా లింక్ చేయనటువంటి వారు వేల సంఖ్యలో ఉన్నారు. ఈ విధంగా సదరం సర్టిఫికేట్ కలిగి ఉండి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్లు పొందుతున్నటువంటి వారు కానివ్వండి, పెన్షన్లు రానటువంటి వారు కానివ్వండి, సదరం సర్టిఫికేట్లు కలిగి ఉండి ఆ సదరం సర్టిఫికేట్కు ఆధార్ నెంబర్ లింక్ లేనట్లయితే వారే తప్పనిసరిగా eKYC చేసుకోవలసి ఉంటుంది. ఇక సదరం సర్టిఫికేట్కు ఆధార్ కార్డు లింక్ అయినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు eKYC చేయవలసినటువంటి అవసరం అనేది లేదు. ఇక్కడ నేను ఈ eKYC గురించి చాలా సెర్చ్ చేశాను, చాలామందికి కూడా eKYC చేశాను. ఇక్కడ eKYC నేను చేసే సందర్భంలో నాకు తెలిసింది ఏంటి అంటే, ఇప్పటికే సదరం సర్టిఫికేట్కు ఆధార్ నెంబర్ లింక్ అయి ఉన్నటువంటి వారికి eKYC option అనేది రావటం లేదు. అంటే వాళ్ళు eKYC చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది లేదు. సదరం సర్టిఫికేట్కు ఆధార్ నెంబర్ లింక్ లేనటువంటి వారికే ఇక్కడ eKYC option అనేది వస్తుంది. మీరు తప్పనిసరిగా ఈకేవైసీని త్వరగా పూర్తి చేయండి అని చెప్పేసి మీ స్టేటస్లో కూడా కనిపించడం అనేది జరుగుతుంది. మొత్తానికి చెప్పేది ఏంటంటే, మీకు గతంలో 2010 నుంచి 2025 మార్చి 1 వరకు సదరం సర్టిఫికేట్ కలిగి ఉండి పెన్షన్లు వచ్చిన వారైనా కానీ రాని వారైనా కానీ సదరం సర్టిఫికేట్లు కలిగి ఉండి ఆ సదరం సర్టిఫికేట్కు ఆధార్ నెంబర్ లింక్ అయి ఉన్నట్టయితే మీరు eKYC చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈ సదరం సర్టిఫికేట్కు ఆధార్ నెంబర్ లింక్ లేనటువంటి వారే ఈ UDID ఈకేవైసీని చేసుకోవలసి ఉంటుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక eKYC ఏ విధంగా చేసుకోవాలి అనేది నేను ఒక వీడియోలో తెలియజేశాను. ఇక్కడ క్లుప్తంగా మరొకసారి కూడా తెలియజేస్తాను. మీరు మీ యొక్క UDID పోర్టల్లోకి వెళ్ళి మిమ్మలను మీ యొక్క ఆధార్ నెంబర్ను అడుగుతుంది, లేదంటే మీ యొక్క ఎన్రోల్మెంట్ నెంబర్ను అడుగుతుంది. మీ దగ్గర UDID card ఉన్నట్టయితే UDID card నెంబర్ను అడుగుతుంది. మీ ఫోన్ నెంబర్ను కూడా అడుగుతుంది. మీ ఫోన్ నెంబర్ లింక్ ఉన్నట్లయితే ఈ నాలుగిట్లో దేని నెంబర్నైనా అక్కడ టైప్ చేసి ఆధార్ నెంబర్ని కానివ్వండి, ఎన్రోల్మెంట్ నెంబర్ని కానివ్వండి, UDID నెంబర్ని కానివ్వండి, ఫోన్ నెంబర్ని కానివ్వండి, అక్కడ టైప్ చేసి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను ఎంటర్ చేయగానే మీకు మీ స్టేటస్ అనేది ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. ఆ స్టేటస్లో మీకు స్పష్టంగా తెలియజేయబడుతుంది, మీరు eKYC పెండింగ్లో, మీ యొక్క eKYC పెండింగ్లో ఉంది, తప్పనిసరిగా eKYC చేసుకోండి అని అక్కడ మనకు కనిపిస్తుంది. ఒకవేళ ఈ eKYC చేసుకోండి అనే ఆప్షన్ లేనట్లయితే మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది లేదు. ఈ విధంగా eKYC చేసుకోండి అని అక్కడ మెన్షన్ చేయబడ్డట్టయితే మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చాలా ఆప్షన్స్ అనేవి ఉంటాయి, అప్డేట్ చేసుకునే ఆప్షన్స్ అనేవి ఉంటాయి. ఆ ఆప్షన్లలో eKYC option అనేది కూడా మీకు కనిపిస్తుంది. eKYC option పైన మీరు క్లిక్ చేయగానే ఇక్కడ మీకు రైట్ సైడ్లో మీ ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయండి అని అడుగుతుంది. అక్కడ మీ ఆధార్ నెంబర్ను ఎంటర్ చేసి కింద ఒక బాక్స్ ఉంటుంది, నేను ఇష్టపూర్తిగా UDIDకి ఈ eKYC చేసుకుంటున్నాను అని ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లో టిక్ చేసి అక్కడ OTPని క్రియేట్ చేయండి అని ఉంటుంది. ఆ OTP పైన క్లిక్ చేయగానే మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కు OTP వెళ్ళడం అనేది జరుగుతుంది. ఆ OTPని తిరిగి ఇక్కడ ఉన్నటువంటి బాక్స్లో ఎంటర్ చేయగానే your eKYC successfully verified, your eKYC done అని మీకు అక్కడ కనిపించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మీరు ఈకేవైసీని పూర్తి చేసుకోవాలి. eKYC పూర్తి చేసుకోవాలి అంటే ముందు ఒకటి మీరు గమనించాలి, మీ యొక్క ఫోన్ నెంబరు ఇక్కడ UDIDకి లింక్ అయి ఉండాలి. ఫోన్ నెంబర్ లింక్ లేనట్లయితే ఈ eKYC జరగదు. కాబట్టి eKYC option ఉన్నటువంటి వాళ్ళు ముందు మీరు చేయవలసింది, ఇక్కడ ఫోన్ నెంబర్ లింక్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది. ఈ ఫోన్ నెంబర్ లింక్ చేసుకునే ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు ముందు మీ మొబైల్ నెంబర్ను లింక్ చేసుకోండి. ఆ తర్వాతనే eKYC అనేది మీరు చేసుకోగలుగుతారు. eKYC ఆప్షనే కాదు, మీ పేరులో తప్పున్నా కానీ, మీ ఆధార్ నెంబర్ లింక్ లేకున్నా కానీ, మీ డేట్ ఆఫ్ బర్త్లో తప్పున్నా కానీ, మీ అడ్రస్లో తప్పున్నా కానీ, మీ జెండర్లో తప్పున్నా కానీ, ఈ విధంగా ఏ తప్పులనైనా మీరు కరెక్షన్ చేసుకోవాలి అంటే ముందు మీ యొక్క మొబైల్ నెంబరు ఈ UDID కార్డుకు లింక్ అయి ఉండాలి. ఖచ్చితంగా మీరు ముందు చేయవలసింది ఏంటంటే UDID కార్డుకు మొబైల్ నెంబర్ను లింక్ చేసుకోండి. ఆ తర్వాతనే ఏదైనా అప్డేట్ చేసుకోవడానికి ఆస్కారం అనేది కలుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ UDID ఈకేవైసీకి సంబంధించి కానివ్వండి, అప్డేట్కు సంబంధించి కానివ్వండి, మీకు ఏమైనా సమస్యలు ఎదురైనట్లయితే Antharnetra WhatsApp number 8121512354 ఈ నెంబర్కు మెసేజ్ పెట్టండి. మేము సమయాన్ని బట్టి రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది. కొంతమంది ఈ వాట్సాప్లో హాయ్ అని పెడుతున్నారు. హాయ్ అని పెట్టకండి, మీ సమస్యను వివరించండి. మీ సమస్యను వివరించినట్టయితేనే ఆ సమస్య తీవ్రతను బట్టి Antharnetra ఛానల్ వాళ్ళు రియాక్ట్ కావడం అనేది జరుగుతుంది. మీకు సహాయ సహకారాలు అందించడం అనేది జరుగుతుంది. కేవలం ఈ UDID స్టేటస్కు, UDID card డౌన్లోడ్కు, ఇక్కడ UDID card వెంట వచ్చే నేషనల్ డిజబిలిటీ సర్టిఫికేట్కు, ఈ UDID కార్డుకు సంబంధించినటువంటి మీ యొక్క సమస్యలనే ఇక్కడ వాట్సాప్కు మెసేజ్ చేయండి. ఇతర సమస్యలను మెసేజ్ చేసినట్లయితే Antharnetra ఛానల్ స్పందించడం అనేది జరగదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో విషయం తెలియజేస్తున్నాను. ఇక్కడ 100%కి 100% డిజబిలిటీ కలిగినటువంటి వాళ్లకు ఇక్కడ ఎలాంటి సేవలైనా కానీ Antharnetra ఛానల్ ఉచితంగా అందించడం అనేది జరుగుతుంది. ఇక్కడ బెంచ్ మార్క్ డిజబిలిటీ 40%, 45, 50%, 60%, 70%, 75%, 80% ఉన్నటువంటి వాళ్ళు మీ సేవలకు ఈ సేవలకు వెళ్ళగలుగుతారు. వాళ్ళు వారి వారి సమస్యలను తీర్చుకోగలుగుతారు. కాబట్టి వారికి ఉచితంగా సేవలు అందించబడవు. ఇక్కడ సర్వీస్ ఛార్జీ మీరు చెల్లించవలసి ఉంటుంది. పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వాళ్లకు మాత్రమే Antharnetra ఛానల్ ద్వారా పూర్తి సహాయ సహకారాలు ఉచితంగా అందజేయడం అనేది జరుగుతుంది. ధన్యవాదాలు.